Chittoor update news కి స్వాగతం.
ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల ఉద్యమంలో భాగంగా ఈరోజు చిత్తూరు నియోజకవర్గంలో పూర్తి చేసిన అరవై ఐదు వేల పైచిలుకు సంతకాల పత్రాలను చిత్తూరు వైయస్ఆర్ సీపీ నియోజకవర్గ ఇన్ఛార్జి ఎంసీ విజయానందరెడ్డి గారి ఆధ్వర్యంలో వైయస్ఆర్ సీపీ కార్యాలయం నుండి మురుకంపట్టు వరకు భారీ ర్యాలీ. ఈ కార్యక్రమంలో వైయస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
అన్నా ఓకేనా? ఏ జయకుమార్, చక్రి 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 చక్రేనా? రే మచ్చా.
ఈ కార్యక్రమానికి పిలవగానే వచ్చిన మీడియా సోదరులందరికీ, మీడియా మిత్రులందరికీ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ ప్రత్యేకంగా నమస్కారాలు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి జయప్రదం చేయడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేమందరం కుటుంబ సభ్యులం. ఈ కార్యక్రమానికి వచ్చిన మా కుటుంబ సభ్యులందరికీ ప్రత్యేక నమస్కారాలు. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చేస్తున్నటువంటి దుశ్చర్యకు మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయకూడదు, పేదల విద్య ఆగకూడదు, పేదవాళ్ళు కూడా పెద్ద చదువులు చదవాలి, డాక్టర్లు అవ్వాలనే ఉద్దేశంతో ఏదైతే మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారో దశల వారీగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మాకందరికీ ఒక దిశ దశగా నెలల వారీగా కార్యక్రమాలు ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు మేము కోటి సంతకాల సేకరణ ఏదైతే చేశామో ఈ కోటి సంతకాల సేకరణని గ్రామ పంచాయతీలో నుంచి ప్రతి గ్రామ పంచాయతీలో నుంచి కూడా ఆరు వందల నుంచి ఏడు వందలు గ్రామ పంచాయతీ స్థాయిలో, అదే అర్బన్లో మున్సిపాలిటీ డివిజన్లో అయితే డివిజన్ వారీగా ఏడు వందల యాభై సంతకాలు ప్రతి డివిజన్ కూడా మా నాయకుల ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరు కూడా దిగ్విజయంగా అరవై రెండు వేల ఐదు వందల మంది దగ్గర సంతకాలు సేకరించడం జరిగింది. ఈ సేకరించినటువంటి సంతకాలన్నింటినీ ఈరోజు మా జిల్లా అధ్యక్షులు, రీజనల్ కోఆర్డినేటరు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు కరుణాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పన్నెండు నియోజకవర్గాలు వారందరూ కూడా తిరుపతిలో వాళ్ళ దగ్గరకు చేర్చడం జరుగుతుంది. ఈ చేర్చేటువంటి కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా ఉత్సాహంగా ఒక పండుగ వాతావరణం లాగా, మన ఇంట్లో పండుగ జరిగితే, జాతర జరిగితే ఏ విధంగా అమ్మవారిని తీసుకెళ్తామో ఆ విధంగా పేదలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని గవర్నర్ గారి దగ్గరికి చేర్చడానికి ఒక జాతరలాగా ఈ కార్యక్రమాన్ని గ్రామం దాటించేంత వరకు అందరూ కార్యకర్తలందరూ, నాయకులందరూ కూడా ర్యాలీగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవడం జరుగుతుంది. తదనంతరం కొంతమంది కలిసి తిరుపతికి జిల్లా అధ్యక్షుడు వారి దగ్గరికి చేర్చడం జరుగుతుంది. దాని తరువాత పదిహేనవ తారీఖు నాటికి ప్రతి నియోజకవర్గం నుంచి కూడా వంద కార్లలో తిరుపతి జిల్లా అధ్యక్షులు, రీజనల్ కోఆర్డినేటర్ వాళ్ళ సారథ్యంలో తిరుపతి నుంచి కాళహస్తి దాటించేంత వరకు కూడా ప్రతి నియోజకవర్గం నుంచి కూడా వంద కార్లలో దాదాపు ఆరు వందల మంది చొప్పున పోయి అక్కడి నుంచి మా అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారికి చేర్చడానికి మేమందరం కూడా ఆ కార్యక్రమాన్ని సాగనంపించడానికి కూడా పదిహేనవ తారీఖు కూడా సన్నద్ధమయ్యామని కూడా తెలియజేస్తున్నాం.